నమస్తే, నేను Priya. Welcome to K R five news. ఈరోజు మాజీ శాసనసభ్యులు బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంపికకు సంబంధించి గ- సంఘటన సృజన్ అభియాన్ కార్యక్రమం సందర్భంగా ఏఐసిసి నుండి సిరాజ్ పాల్ సింగ్ కరోలా, ఏఐసిసి కార్యదర్శి మరియు డీసీసీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీర్కూరు, నజరుల్లాబాద్, బాన్సువాడ మండలాల బాన్సువాడ టౌన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సభ్యులను కలిసి వారి యొక్క అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మూడు మండలాల మరియు టౌన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిఆర్ గార్డెన్ నుంచి శ్రీనివాస గార్డెన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. బాన్సువాడ నియోజకవర్గం ఈరోజు మాజీ శాసనసభ్యులు బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ ఏనుగు రవీందర్ ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంపికకు సంబంధించి సంఘటన సృజన్ అభియాన్ కార్యక్రమం సందర్భంగా ఏఐసిసి నుండి సిరాజ్ పాల్ సింగ్ కరోలా, ఏఐసిసి కార్యదర్శి మరియు డీసీసీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్ అతిథులుగా హాజరు కావడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అందరు చేతులు లేపాలి, వేదిక మీద ఉన్న వాళ్ళు లేపాలి, లేపుతలేరు కొందరు. కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, మల్లి ముఖ్య మహేష్ అన్న నాయకత్వం. No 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 एक मिनट, ए अरे छोड़ो, आगो आगो अपना राजपाल साहब, सुनो सुनो सुनो, ఆగురు ఆగురు ఆగురు. రాజ్పాల్ సాబ్ రిషికేశ్ వచ్చాడు. రిషికేశ్ అంటే తెలుసు కదా, పోయిరా ఇలా ఎంతమంది పోయారు రిషికేశ్? తక్కువనే పోయారు, ఒకరిద్దరు పోయారు. రిషి బద్రీనాథ్ కేదార్నాథ్ పోయిన రా, అవి ఆడకెళ్ళి వచ్చాడు సారు. వారికి కూడా రాజ్పాల్ సాబ్. ఈరోజు కామారెడ్డి జిల్లా యొక్క డిసిసి ప్రెసిడెంట్ ఎన్నిక కోసం అబ్జర్వర్గా రిషికేశ్ నుంచి మరి ఇక్కడికి వాళ్ళు విచ్చేశారు. ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న స్థానిక డిసిసి అధ్యక్షులు గౌరవనీయులు కైలాస్ సీనన్న గారికి, గౌరవనీయులు పెద్దలు ఎన్ఎస్యుఐ నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, మెయిన్ కాంగ్రెస్ దాకా గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ ఎక్కడ అబ్జర్వర్గా భిజాయతో भी अच्छा काम करके आता बोल के कामारेड्डी को साहब को इधर भिजाया, वो अच्छा सिलेक्शन करके जाना बोल के मैं मैं साहब को विनती करता हूँ राजपाल साहब को। అదేవిధంగా టీపీసీసీ ఇన్ఛార్జ్గా ఇక్కడ దీనికి అబ్జర్వర్గా వచ్చిన అశోక్ రెడ్డి గారికి, వీరికి హుస్నాబాద్ మా పొన్నమన్న అనుంగ అనుచరుడు అన్నగారు గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పనిచేస్తారు. అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు గణేష్ గారికి, అదేవిధంగా నందురెడ్డి గారికి, పార్టీ సీనియర్ నాయకులు కురువృద్ధులు పెద్దలు గౌరవనీయులు మాసాని సీనన్న గారికి, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ అన్న కొత్తకొండ భాస్కర్ గారికి, కిషోర్ అన్న ఎక్స్ జెడ్పీటీసీ కిషోర్ అన్న గారికి, ఏకైక ఉమ్మడి మండలంలో ఏకైక చైర్మన్గా గెలిచిన ఇవాళ డీసీసీ బ్యాంక్ చైర్మన్గా డైరెక్టర్గా ఉన్న మా కమలాకర్ అన్న గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు పాత మా ex market committee chairman Balakrishna గారికి, ఎక్స్ జెడ్పీటీసీ సీనియర్ నాయకులు మన సతీష్ అన్న గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు కురువృద్ధులు అన్న ఫస్ట్ నుంచి ఉన్న మా ప్రతాప్ సింగ్ అన్న గారికి, రాష్ట్ర ఎస్టీసీఎల్ ఉపాధ్యక్షులు, అదేవిధంగా పీసీసీ డెలిగేట్ గౌరవనీయులు వెంకటరామరెడ్డి గారికి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్న సింగిల్ విండో చైర్మన్ అదేవిధంగా మన శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా పీసీ పిఎస్సిఎస్సి పరిచయ ప్రెసిడెంట్ అన్న రాంబాబు గారికి, మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మా భానుగౌడ్ గారికి, ఇంకా చాలామంది పెద్దలు, సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, శేఖర్ రెడ్డికి ఫస్ట్ పిలిచాను. శేఖర్ రెడ్డి మన టౌన్ అధ్యక్షులు గౌరవనీయులు మొత్తం ఈ ప్రోగ్రాం అంతా ఆర్గనైజ్ చేసిన మా శేఖర్ అన్న గారికి, ఇంకా సర్పంచులకు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ, కలం వీరులు, పాత్రికేయులకు అందరికీ శిరస్సు వంచి ఉద్యమావందనాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ మీటింగ్ తర్వాత సార్ గారు మన మెసేజ్